హాయ్ ఫ్రెండ్స్, మన కథలకి స్వాగతం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి మన ఛానల్ నోటిఫికేషన్లు పొందండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నేర్చుకోబోయే కథ పేరు మంత్రి గారి ఎన్నిక. అనగనగా ఒక రాజ్యాన్ని రాజుగారు జనరంజకంగా పరిపాలించేవారు. తన రోజువారీ కార్యక్రమాలతో అలసిపోయిన రాజుగారు ఆ రోజు రాత్రి హంసతూలికా తల్పం మీద ఆదమరిచి నిద్రపోతున్నారు. అకస్మాత్తుగా ఆయనకు నిద్రభంగం అయింది. తలుపును ఎవరో తడుతున్నారు. దానితో నిద్రలేచే సమయం చూస్తే సుమారు మూడు గంటలయ్యింది. ఎటూ కాని ఈ సమయంలో ఎవరు నన్ను నిద్రలేపింది అని రాజుగారికి విపరీతంగా కోపం వచ్చింది. కానీ తలుపు తీసి చూసేసరికి రాజుగారి నిద్ర కాస్త ఎగిరిపోయి దాని స్థానంలో విస్మయం చోటు చేసుకుంది. కారణం, ఎన్నో ఏళ్లుగా రాజ్యానికి సేవలందిస్తున్న ముసలి మంత్రి దర్శనం ఇవ్వడమే. ఇంకొకరు ఎవరైనా ఆ సమయంలో రాజుగారికి నిద్రభంగం కలిగించి ఉంటే వాళ్ళ మెడ మీద తల నిలిచేది కాదు. ఆయన కోపం అలాంటిది. కానీ ఎన్నో దశాబ్దాలుగా రాజ్యానికి ఎనలేని సేవలందిస్తున్న మంత్రిగారు వేరు. ఆయన్ని చూడగానే రాజుగారు, మహామంత్రి, మీరు ఈ సమయంలో వచ్చారా? అంతా కుశలమేనా? మన రాజ్యానికి శత్రువుల నుండి ఏమైనా ముప్పు ఉందని వర్తమానం అందిందా అని ప్రశ్నించారు ఆందోళనతో. అట్లాంటివేమీ లేవు మహారాజా. అయినా ఎవరికీ అలివిగాని ఈ సమయంలో తమరికి నిద్రభంగం కలిగించినందుకు క్షమించండి. ఇందాక నా కలలో వినాయకుడు, జీసస్, మహమ్మద్ ప్రవక్త ఇలా అందరు దేవుళ్ళు దర్శనమిచ్చి, ఓరి మంత్రి, ఇంకా ఎన్ని సంవత్సరాలు పదవిని పట్టుకుని వేలాడతావు? పుణ్యం పురుషార్థం లాంటివి ఏవీ నీకు అక్కర్లేదా అని నా మీద కోపగించుకున్నారు మహారాజా. దాంతో నాకు జ్ఞానోదయం అయింది. నేను మహామంత్రి పదవి నుండి వైదొలగాలని నిర్ణయించుకున్నాను. దయచేసి అనుగ్రహించండి అన్నాడు. రాజుగారికి తల తిరిగిపోయింది. మంత్రిగారు, అర్ధరాత్రి మధ్యల దరువు అంటే ఇదే. మీరు ఉదయం పది గంటలకు కనిపించండి, నా నిర్ణయం తెలియజేస్తాను అన్నాడు. మంత్రి సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు. పడుకున్నారు. కానీ రాజుగారికి ఇంక నిద్ర మాత్రం పట్టలేదు. ఏమి చెయ్యాలో పాలుపోలేదు. మంత్రి రాజీనామా ఒప్పుకుందామా అంటే అంత సమర్థుడు ఎక్కడ దొరుకుతాడు? ఒకవేళ రాజీనామా ఒప్పుకోవడం మానేద్దామా అంటే మంత్రిగారి కోరికలో న్యాయం ఉంది కదా. అన్ని రకరకాలుగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చారు. ఆ రోజు పది గంటలకు మంత్రి తనను కలవగానే రాజుగారు, మంత్రిగారు, మీ రాజీనామాను నేను ఆమోదిస్తున్నాను. కానీ చెడుపు పట్టిన వారే చెడుపు తీయాలి అంటారు కదా, అలాగే మీ వల్ల ఖాళీ అవుతున్న మంత్రి పదవికి సమర్థుడైన వారసుడిని మీరే ఎంపిక చేయాలి అని ఆజ్ఞాపించాడు. మీకు ఒక నెల రోజులు సమయం ఇస్తున్నాను అన్నాడు. ముసలి మంత్రి సరేనని తల ఊపాడు. వెంటనే కొత్త మంత్రిని ఎంపిక చేసే పనిలో పడ్డాడు. ఈ తంతంతా గమనిస్తున్న మహారాణి, ఇదెక్కడి గోల మహారాజా? ఎంతో అందగాడు సమర్థుడు అయిన మా తమ్ముడు ఉండగా మళ్ళీ ఇంకో మంత్రి ఎందుకు? తక్షణమే మా తమ్ముడిని ఎంపిక చేయండి అనింది. రాజుగారు ఇదెక్కడ తలనొప్పి వ్యవహారం అనుకున్నాడు. అయినా రాజుగారు కదా, మనసులోని మాట బయట పెట్టకుండా చిరునవ్వుతో, మహారాణి, మీరు కంగారు పడకండి. మంత్రి ఎంపిక చేసి తెచ్చిన వ్యక్తికి మీ తమ్ముడికి పోటీ పెడదాం. ఎవరు గెలిస్తే వాళ్ళని కొత్త మంత్రిగా ఎంపిక చేస్తాను అన్నాడు. తన తమ్ముడికి శక్తియుక్తుల మీద అచంచలమైన విశ్వాసం ఉన్న మహారాణి తక్షణమే అందుకు అంగీకరించింది. ఆ రోజు నుండి రాణిగారి తమ్ముడు మంత్రి పదవిని పొందడానికి చాలా తీవ్రంగా కష్టపడటం మొదలుపెట్టాడు. రకరకాల పుస్తకాలు, శాస్త్రాలన్నీ చదివేశాడు. చూస్తుండగానే నెల రోజులు ఇట్టే గడిచిపోయాయి. ముప్పై ఒకటో రోజున మహామంత్రి ఎవరినో వెంటబెట్టుకుని దర్శనం కోసం వచ్చాడని భటులు వర్తమానం తెచ్చారు. దానితో మంత్రి పదవికి పోటీ ప్రారంభమైంది. మహారాణి గారి తమ్ముడికి మంత్రిగారు ఎంపిక చేసి తెచ్చిన వ్యక్తికి ఇద్దరికీ మహారాజు గారు ఒక చిన్న పని అప్పగించారు. ఆ పనిని ఎవరు బాగా చేస్తే వాళ్ళు మంత్రి అవుతారు. మరి ఏమిటా పని? కోట గోడ మీద నుండి దూరంగా ఎడ్ల బళ్ళు కనిపిస్తున్నాయి. అవి ఎక్కడికి వెళుతున్నాయో కనుక్కొని చెప్పాలి. ఇది వాళ్ళిద్దరికి అప్పగించిన పని. ఓ సింతేనా అన్నాడు రాణిగారి తమ్ముడు. రాజ్యంలోనే అతి వేగంగా పరిగెత్తగలిగిన గుర్రాన్నెక్కి బయలుదేరాడు. పదంటే పది నిమిషాల్లో తిరిగి వచ్చి మళ్లీ రాజుగారి ముందు నిలబడ్డాడు. మహారాజా, ఆ ఎడ్లు బండ్లు పక్క రాజ్యానికి వెళ్తున్నాయి. మీరు చెప్పిన పనిని కేవలం పది నిమిషాల్లో పూర్తి చేశాను. దయచేసి గమనించండి అని సెలవు తీసుకున్నాడు. తర్వాత మంత్రి ఎంపిక చేసిన వ్యక్తి వంతు వచ్చింది. అతను పని మీద బయలుదేరి ఒక గంట గడిచింది, రెండు గంటలు గడిచాయి. అయినా అతను జాడలేదు. రాణిగారి తమ్ముడు రాజుగారి పక్కనే కూర్చొని సంబరపడుతున్నాడు. తన ఎంపిక ఖాయమైనట్లే అని. నిజానికి రాజుగారికి కూడా సంగతి అర్థం కాలేదు. ఇంత చిన్న పనికి అంత సమయం ఎందుకు తీసుకుంటున్నాడో అనుకున్నాడు. రాణిగారైతే ఇంకా ఆలోచించకండి, మా తమ్ముణ్ణి మంత్రిగా ఎంపిక చేయండి అని నామజపం మొదలుపెట్టింది. అయితే రాజుగారు మాత్రం మంత్రి మీద గౌరవంతో మరికొంతసేపు వేచి చూద్దామన్నారు. చాలా సమయం గడిచిన తర్వాత వచ్చాడు మంత్రి ఎంపిక చేసిన అభ్యర్థి. మహారాజా, ఆ ఎడ్ల బళ్ళు పక్క రాజ్యానికి వెళ్తున్నాయి. బళ్ల మీద ఉన్న బస్తాల్లో ఏమి ఉన్నాయో అని పరిశీలించాను. ధాన్యం అని తేలింది. అసలే మన రాజ్యంలో కరువు తాండవిస్తూ ఉంది కదా, మరి మన రాజ్యం నుంచి ధాన్యం ఎందుకు తీసుకుని వెళ్తున్నారు అని గట్టిగా అడిగేసరికి వాళ్ళు శత్రుదేశపు గూఢాచారులని తేలింది. మన రాజ్యాన్ని అస్థిరపరచడానికి వాళ్ళు పెద్ద పథకమే వేశారు. ఆ పథకంలో భాగంగానే మన రాజ్యం నుంచి ధాన్యం తరలిస్తున్నారట. వాళ్ళ కుట్రను ఛేదించి వాళ్ళందరినీ రక్షక భటులు వచ్చేసరికి ఈ సమయం అయ్యింది అన్నాడు. మంత్రిగారి ముఖం వెలిగిపోయింది. రాణిగారి తమ్ముడు తల వంచుకున్నాడు. రాజుగారు రాణి వైపు చూశారు. రాణిగారు ఓరకంట ఒకసారి తమ్ముడిని చూశారు. మళ్ళీ అటువైపు కూడా చూడలేదు. కొత్త మంత్రి ఎంపిక పూర్తయింది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి.